ఎన్నికలలో హింసను ప్రోత్సహించడం మరియు పాల్గొనడం వలన పోలీసు శాఖ వారు శాంతి భద్రతలను పరిరక్షించుటకై మీ ప్రాంతాలలో క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ నూట నలభై నాలుగును అమలు చేస్తూ కఠినముగా వ్యవహరిస్తారు. ఈ చర్యల వలన ప్రజల యొక్క దైనందిక జీవనానికి, నిత్యవసరములు సమకూర్చుకొనుటకు, అత్యవసరమైన ప్రయాణములకు, అనారోగ్య సమస్యలు బారిన పడినప్పుడు హాస్పిటల్ వెళ్ళుటకు, విద్యార్థుల యొక్క చదువులకు మరియు వారి పరీక్షలకు, రోజువారీ వ్యాపారం చేసుకునే వారికి ఆటంకములు కలుగును. కావున జిల్లా ప్రజలందరూ ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలకు పాల్గొనకుండా శాంతి భద్రతలను పరిరక్షిస్తూ పోలీస్ శాఖ వారికి సహకరించవలెను. ఎవరైనా హింసాత్మక సంఘటనలో పాల్గొని శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి జైలుకు పంపిస్తారు. విద్యార్థులు మరియు యువత తమ అమూల్యమైన భవిష్యత్తును కోల్పోతారు మరియు అందరిపై రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారు. కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం అవుతుంది.
కాకినాడ జిల్లా ప్రజలందరికీ నమస్కారం. May thirteen two thousand twenty four జరిగిన సాధారణ ఎన్నికల్లో ప్రజలందరూ సహకారంతో పాటు మన collector, revenue department, collector sir and police సిబ్బందులు అందరూ కష్టపడి ఎన్నికల్ని ప్రశాంతంగా ఆ, జరిపించారు. అదేవిధంగా ఆ ఎలక్షన్ కంప్లీట్ అయిన తర్వాత దాని కౌంటింగ్ కూడా మనకి జూన్ ఫోర్త్ జరిగిపోతుంది. ఈ సమయంలో ప్రజలు అందరూ కూడా ఈ ముందు చూపించిన వీడియోలో మీకు అందరికీ అర్థమైపోయి ఉండేది, మనం ప్రజలు ఎవరు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు పాల్గొనకుండా పోలీస్కి పూర్తి మద్దతు ఇచ్చేసి వాళ్ళందరూ కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నాయి కాబట్టి ఎటువంటి ర్యాలీలు కానీ లేకపోతే నలుగురు ఐదుగురికి ఎక్కువ గుమిగూడడం కానీ చేయకుండా వీళ్ళు ఏదైనా కావాలంటే ముందే మనము ఎలక్షన్ అఫీషియల్స్తో పాటు పర్మిషన్ తీసుకున్న తర్వాతనే ఏదైనా చేయడానికి ఆస్కారం ఉందనేది చెప్తున్నాము. అదేవిధంగా ఆ రోజు కూడా పోలీస్ అందరూ కూడా ఈ జిల్లా పూర్తిగా మనము సెక్యూరిటీ మెషర్స్ తీసుకుంటున్నాము. దానికి అందరూ కూడా ఆల్ పొలిటికల్ పార్టీసు, అదేవిధంగా ప్రజలు అందరూ కూడా పోలీస్కి సపోర్ట్ చేస్తూ ఈ కౌంటింగ్ రోజు కూడా మనం విజయవంతం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మనము పదమూడవ తారీఖు జరిగిన సాధారణ ఎన్నికల్లో ఎవరెవరు క్రిమినల్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళపైన ఎఫ్ఐఆర్ కే నమోదు చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా కన్సర్న్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. కొంతమంది పైన రౌడీ షీటర్స్ ఓపెన్ చేయడం జరిగింది. కొంతమంది పైన ఈ బైండ్ ఓవర్స్ కట్టడం జరిగింది. బైండ్ ఓవర్స్ని క్రాస్ చేసిన వాళ్ళ దగ్గర అమౌంట్ కలెక్ట్ చేయడం జరిగింది. ఇదే విధమైన కఠిన చర్యలు మనకి కౌంటింగ్ రోజు కూడా ఎవరెవరు క్రిమినల్ యాక్టివిటీస్ కానీ ఆర్ చట్టంకి వ్యతిరేకంగా ఎవరైనా పాల్గొన్నారంటే కానీ వాళ్ళపైన కూడా కఠిన చర్యలు తీసుకోకూడదని చెప్పేసి మన పోలీస్ తరపు నుంచి చెప్పుకుంటున్నాం.